Hi hello welcome back to my channel Salma SD happy home. ఏంటా అనుకుంటున్నారా? రొయ్యల కూర చేసేద్దాము, వచ్చేసేయండి. ఒక 100 గ్రాములు తీసుకున్నానండి. ఇది పాప లంచ్ కోసమని ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే కొద్దిగా ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి ముందుగానే కడిగి పెట్టుకున్నాను. మళ్ళీ ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలిపి కొద్దిగా వాటర్, కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ అండి, ఎందుకంటే ఉడికినప్పుడు రొయ్యల్లోంచి చాలా వాటర్ వస్తాయి, అందుకని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందాము. చూపిస్తాను ఎన్ని వాటర్ పోసుకోవాలో. చూసారా, అంతే, కొద్దిగా వాటర్ అండి. ఉడికిన తర్వాత ఎన్ని వాటర్ వస్తాయో కూడా చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసేసి పెట్టేసుకుందాము. అవి ఉడికిపోయేలోపు చూసారా ఎన్ని వాటర్ వచ్చాయో చూడండి, ఎన్ని వాటర్ వచ్చాయి. అందుకే చాలా కొద్దిగా వేసుకోమని చెప్పాను. ఇప్పుడు ఏమేం కావాలో చూసేద్దాము. ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న టమోటా, ఒక్క పచ్చిమిరపకాయ అండి. అంటే పిల్లలు కారం తినలేరు కదా, అందుకని. అదే ఎక్కువ ఒక కేజీ అట్లా చేసుకునే పని అయితే పెద్ద ఎర్రగడ్డలు 2 తీసుకోండి, ఒక చిన్న మీడియం సైజు 3 టమోటాలు తీసుకోండి, సరిపోతాయి. బాండీలు పెట్టేసి ఆయిల్ వేసేద్దాము. హీట్ అయిన తర్వాత ఎర్రగడ్డలు వేసేసి వేపుకుందామండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక ఇంట్లో నేను చెప్పిన రెసిపీస్ ట్రై చేస్తే ఎలా వచ్చాయనేది ఖచ్చితంగా కమెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరపకాయ కూడా వేసేసానండి అందులోనే. ఇప్పట్లో మిరపకాయలు ఏంటంటే అస్సలు కారమే ఉండట్లేదు. కారం మిరపకాయలు వచ్చాయంటే జాక్పాట్ తగిలినట్టే అనమాట. నాకు నిజంగానే జాక్పాట్ తగిలింది అనుకోవాలి. ఆ మిరపకాయ చాలా కారంగా ఉంది. నేను వండిన తర్వాత చూశాను అనమాట. ఇదిగోండి వేపుకున్నాం కదా, కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అర టీ స్పూన్ ధనియాల పొడి అండి.
ధనియాల పొడి వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ముందుగానే వేస్తే అడుగంటిపోతుంది, అందుకని ఫస్ట్ ధనియాల పొడి వేసి ఆ తర్వాత ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. పసుపు అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టుకునేటప్పుడు వేసాం కదా రొయ్యల్లో, అందుకని పసుపు నేను ఇప్పుడు వేయట్లేదు. రొయ్యలు కడిగేటప్పుడు కూడా ఉప్పు పసుపు వేసి కడుగుతాను, అందుకని ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా వేసాం కాబట్టి మళ్ళీ కూరలో వేయాల్సిన అవసరం లేదనమాట. ఎక్కువ క్వాంటిటీ అయితే చెప్పాను కదండి, సేమ్ ప్రాసెస్, కాకపోతే ఎర్రగడ్డలు టమోటాలు ఎక్కువ వేసుకోవాలి అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్లు పడుతుంది. కరివేపాకు వేస్తున్నానండి. టమోటాలు వేసేసుకుందాము. మూత పెట్టేసుకొని టమోటాలు మగ్గేంత వరకు కొద్దిగా మంట తగ్గించుకొని పెట్టుకుందాము. టమోటాలు మగ్గిపోయాయండి, కలుపుకుందాము. కారం అండి అర టీ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువే వేసాను. కలుపుకుందాము. ఇప్పుడు రొయ్యలు ఉడకబెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్న వాటర్తో సహా వేసేసుకుందాము. కలిపి ఇది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుందామండి. మీరు ఇప్పుడు ఉప్పు కారం చూసుకోవచ్చు ఈ స్టేజ్లో సరిపోయిందా లేదా అని, సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు.
నాకు ఉప్పు కొద్దిగా తక్కువైందండి, అందుకని ఉప్పు యాడ్ చేస్తాను. చెప్పాను కదా మిరపకాయలు కారంగా ఉన్నవి దొరికాయంటే జాక్పాట్ అని, నాకు తగిలిందనమాట ఈరోజు ఆ జాక్పాటు. ఆ మిరపకాయ కారం ఉంది, కారపొడి వేసాను, యాడ్ చేశాను, కొంచెం స్పైసీగా ఉంది కూర. ఇంకా మా పాప తగువేసుకుంటుంది, ఎందుకు చేసావు అంత కారంగా అని. ఈరోజు నాకు తగిలిందనమాట ఆ జాక్పాట్ అని. ఇంకా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుందామండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెడదాము. ఇట్లాగే మీరు వద్దనుకుంటే ఇట్లాగే దించేసుకోవచ్చు. నేను ఇంకొద్దిగా దగ్గర పడేలాగా వరకు కుక్ చేస్తాను. ఎందుకంటే బాగా దగ్గర పడింది. చట్నీ అలా చేసినప్పుడు నంచుకొని తినడానికి బాగుంటుందండి. ఇట్లా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే, లేదు కొద్దిగా గ్రేవీగా ఉంచుకుంటే కలుపుకొని తినచ్చు. ఇందులో కొబ్బరి మసాలా వేయకుండా చేశానండి. ఇది చెక్క లవంగ పొడి, నేను ఎప్పుడు వాడతాను కదా, అది ఒక అర టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ. కలుపు దించుకునే ముందు వేసుకోవాలండి ఆ పొడి ఎప్పుడైనాను. కలిపిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకుంటాను. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు ట్రై చేస్తే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. కొత్తిమీర వేసి దించేసుకుంటానండి. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉండే సింపుల్గా తొందరగా అయిపోయే రొయ్యల ఫ్రై. నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో రొయ్యల ఫ్రై వేసుకొని బాక్స్ తీసుకెళ్ళి మా పాపకి ఇచ్చేస్తానండి. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత నాకు ఉంటుందన్నమాట, ఎందుకు అంత కారంగా చేసావు అని క్లాస్ పిక్తుంది. నేను ఆ క్లాస్ వినడానికి రెడీగా ఉండాలి. Thank you.